ఫ్రెండ్స్, విడిపోయిన TDP పవన్ తీవ్ర షాక్లో ప్రజలు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలుస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రతి రాజకీయ పార్టీ నేతకు ఒక వ్యూహం ఉంటుంది, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు కూడా. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ అంచనా వేసింది. ఆయనకు అసలు రాజకీయాలే తెలియని మా జగన్మోహన్ రెడ్డి నుంచి కింద స్థాయిని వైసీపీ నేత వరకు అంతా భావించారు. అయితే కానీ పవన్ కళ్యాణ్ వ్యూహాలు చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిద్రపడడం లేదు. అయితే గత ఎన్నికలకు ముందు TDPతో పొత్తు ప్రకటించారు పవన్ కళ్యాణ్. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ చాలా తేలిగ్గా తీసుకుంది. రెండు పార్టీలు కలిసినా పర్వాలేదు, ఆ రెండు పార్టీల మధ్య సీట్లు సర్దుబాటు విషయంలో గొడవలు వస్తాయని భావించారు. కానీ సీట్ల సర్దుబాటు సక్రమంగా జరిపించారు పవన్. కాస్త వెనక్కి తగ్గి తమ బలానికి తగ్గట్టు సీట్లు తీసుకున్నారు. ఓట్లు బదలాయింపు జరగదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. కానీ రెండు పార్టీల మధ్య ఓట్లు బదలాయింపు జరిగింది. పోనీలే మంత్రి పదవులు దెబ్బలాడుతారు అని భావించారు. మంత్రి పదవుల విషయంలో సవ్యంగా ముందుకు సాగారు. తప్పకుండా రెండు పార్టీల శ్రేణుల మధ్య గొడవలు వస్తాయని అంచనా వేశారు. కానీ 15 నెలల ప్రయాణం సవ్యంగా సాగిపోయింది. కానీ ఇప్పుడు మధ్య గొడవలు అయితే జరుగుతున్నాయి. పార్టీ నుంచి అయితే విడిపోతున్నారని కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఇప్పటి వరకు అయితే కలిసి ఉన్నారు. Thank for watching friends.